Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న కోర్ట్ అండి, రేపు జరగబోయే జతపల్ల విభాగం కోర్ట్ అండి. ప్రకాశం జిల్లా కంభం మండలం దర్గా గ్రామంలో డివికే బుల్స్ లాయర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో రేపు నిర్వహించే జతపల్ల విభాగం కోర్టు అండి. ఎంతో నీట్గా తయారు చేయడం జరిగిందండి. రేపు నిర్వహించే జతపల్ల విభాగం కోర్టు 250 కోర్టు అండి. కోర్టు పొడవు, అదేవిధంగా బండ బరువు 6 క్వింటాలండి. రేపు నిర్వహించబోయే జతపల్ల విభాగం కోర్టు మరియు బండ అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ రేపు మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి. బండ బరువు 6 క్వింటాలండి. కోర్టు పొడవు 250 కోర్టు పొడవు అండి. దర్గా గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా.